Welcome to my channel Lankal model Shiva. మంచి సైజులో ఉన్నటువంటి టచ్ పళ్ళ కోడెలు అమ్మకానికి ఉన్నాయి. వీటి సైజు వచ్చేసి రైట్ సైడ్ ఉన్న కోడ వచ్చేసి యాభై ఐదు అంగుళాలు ఉంది. లెఫ్ట్ సైడ్ ఉన్న కోడ వచ్చేసి యాభై నాలుగు అంగుళాలు ఉంది. టైరు బేట అయితే ప్రాక్టీస్ అయితే చేయిస్తున్నారు వీటికి. అలాగే సేద్యం పని కూడా గుంటుక కడితే చాలా చక్కగా పోతాయి. ఎలాంటి సుడిచుక్కలు లేవు. వీటి రేటు విషయానికి వచ్చేస్తే ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు తగ్గే అవకాశం కూడా ఉంది. రైతు అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా మక్తాల్ మండలం భూత్పూర్ గ్రామం. రైతు అరవింద్ గారు మీకు అమ్మకానికి పెట్టారు. మీరు ఒకవేళ రైతుతో మాట్లాడాలనుకుంటే రైతు ఫోన్ నెంబర్ వచ్చేసి seven nine eight nine one zero six zero eight one. రైతు అరవింద్ గారు మీకు అందుబాటులో ఉంటారు.